హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈరోజు వీడియోలో అయితే చేపల పులుసు సింపుల్గా, ఈజీగా, అలాగే టేస్టీగా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే నేను చేపల పులుసు చేసే చేప అయితే పారండి ఇది. దీనిని అయితే ముందుగా కొద్దిగా ఉడకబెట్టేసుకుని అందు మీద తొక్క ఉంటుందండి. ఆ తొక్క అయితే గరుకుగా ఉంటుంది, తినడానికి అసలు బాగోదు. ఆ తొక్కను తీసేసి ఇలా అయితే రెడీ చేసుకున్నానండి నేను. అలాగే చేపలు తినడం వల్ల వచ్చే ప్రయోజనాలు కొన్ని అయితే చెప్తానండి వీడియోలో. అవన్నీ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని నేను తొక్క అయితే తీసేసి పక్కన పెట్టానండి. కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఒక అర టీ స్పూన్ అయితే మెంతులు వేసి వేయించానండి. అలాగే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి వేయించేసిన తర్వాత నేను ఇక్కడైతే ఉల్లిపాయ అయితే కోర్స్గా గ్రైండ్ చేసుకున్నానండి. అందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర కూడా వేసి అయితే నేను గ్రైండ్ చేసేసానండి. ఇది కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా వేసేసి ముద్ద అయితే బాగా వేయించుకోవాలండి. ఈ మసాలా అంతా వేగడానికి పొడిబారిపోయినట్టు ఉంటే కనుక కొద్దిగా వాటర్ అయితే వేసి బాగా అయితే వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకును. చేపలు వారానికి రెండు మూడు రోజులు తినడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. చేపలలో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయి కదండి, దానివల్ల మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుందండి. చేపలు తరచూ తినడం వల్ల అనేక సమస్యల నుంచి అయితే బయటపడవచ్చండి. మానసిక ఆందోళన వల్ల, అలాగే మతిమరుపుతో బాధపడుతున్న వారికి, అలాగే కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారికి కూడా ఈ చేపలు తినడం వల్ల చాలా మేలు జరుగుతుందండి. ఈ మసాలా అయితే బాగా వేగింది కదండి. ఇప్పుడైతే చింతపులుసు అయితే వేసేస్తున్నానండి నేను. పులుసు బాగా మరిగట్టిన తర్వాత అయితే చేప ముక్కలు ఒక్కొక్కటిగా అయితే వేస్తానండి. ఎందుకంటే ముందుగానే దాన్ని ఉడకబెట్టేసి స్కిన్ అయితే తీసేసి పక్కన పెట్టాను కదండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా బాగానే పడతాయండి. అంటే మనం అన్ని చేపలు కూడా ముందుగా అయితే వేసేసిన తర్వాత పులుసు వేస్తాం కదండి, అవి సగం ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు వేసినా సరే మనకి కూర అయితే చాలా టేస్ట్గా రెడీ అయిపోద్దండి. అలాగే ఎక్కువ మంది స్త్రీలలో వచ్చే ఋతుక్రమ సమస్యల వల్ల కూడా చేపలు తినడం వల్ల వాటన్నిటి నుంచి కూడా బయటపడవచ్చండి. చేపలలో అనేక రకాల పోషకాలు అయితే ఉన్నాయండి. ఈ చేప టేస్ట్కి అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే స్కిన్ తీసేటప్పుడే కొంచెం ఇబ్బంది పడతాము, కానీ ఓపిక పట్టి తీసుకుంటే మంచి టేస్ట్ని అయితే ఆస్వాదించవచ్చండి. అలాగని ఇబ్బంది లేకుండా ఒకే రకం చేపలు అస్తమాను తినలేం కదండి. రకరకాల చేపలన్నీ టేస్ట్ చేయాలి కదా మరి. ఇంట్లో అయితే ఉల్లిపాయలు అయిపోయాయని మా ఆయన అయితే ఉల్లిపాయలు తెమ్మన్నానండి. వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చారు. వాటిని అయితే నేను ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసి అయితే పెట్టుకుంటానండి. ఎక్కువ రోజులైతే నిలవ ఉంటాయి.
పైన తొక్కలైతే రేగిపోయినట్టు ఉంటాయి కదండి, నాలుగైదు పొరలతో ఉంటాయి కదా, అవి అయితే మనం కొద్దిగా తీసేసుకోవాలండి. ఎందుకంటే ఆ తొక్క లోపల ఉల్లిపాయ ఇలా అలా వదిలేస్తే కనుక కుళ్ళిపోతాయండి. అలాగని మొత్తం ఒలిచేయడం కాదు, పైన అలా చూడండి లూజ్గా ఉన్నట్టు ఉంటాయి, వాటి లోపల ఉల్లిపాయ అయితే కుళ్ళిపోతూ ఉంటుంది మనం చూసుకోకపోతే. అది కొంచెం మనం ఇలా రీల్ చేసి మనం నీట్గా తొక్కలు అయితే తీసేసి ఉంచుకుంటే, ఇలాగ ఆరిపో గాలి తగిలే దగ్గర ఆరిపోసుకుంటే చాలా రోజులు నిలవైతే ఉంటాయండి ఉల్లిపాయలు. ఏ వస్తువునైనా మార్కెట్ నుంచి తెచ్చేసుకున్న తర్వాత కొంతమంది అయితే అలా పడేస్తారండి. అది కాదండి, వాటిని మనం స్టోర్ చేసుకోవడం, వాటిని క్లీన్గా ఉంచుకోవడంలో కూడా వస్తువులు పాడవకుండా అయితే మనకు అయిపోయేంత వరకు అయితే ఉపయోగపడతాయండి. నేనైతే ప్రతి ఒక్కటి అలానే చేసుకుంటానండి, అందుకనే మీకు కూడా ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. మనకు ఈ యూట్యూబ్ పుణ్యమా అని ఎన్నో విషయాలు అయితే తెలుస్తున్నాయండి. అదే ఎదురుగా పెద్దవాళ్ళు మనకు చెప్పినట్లయితే కొంచెం మనకు నచ్చదు, కానీ ఇలా వీడియోల్లో చూసైనా తెలుసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఇచ్చాడండి దేవుడు. అందరికీ అన్నీ తెలుసని అనుకుంటామండి, కానీ పక్కవారి నుంచి తెలుసుకోవాల్సింది ఎంతో కొంత ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. యూజ్ అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. చూసేసి అయితే వెళ్ళిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ని అయితే ఇస్తుందండి. చాలా కష్టం అండి వీడియోలు చేయడం అంటే. అంటే నేను అందరూ చెప్తుంటే అయితే వినేదాన్ని, కానీ నేను స్వయంగా చేస్తుంటే నాకే చాలా కష్టం అని అనిపిస్తుంది. మీరు ఇచ్చే లైక్, మీరు చేసే సపోర్ట్ వల్ల కష్టమైతే కష్టం అనిపించదండి యూట్యూబ్ ఎవరు చేసినా కానీ. Thank you అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.